హలో, ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. అందరికీ పచ్చళ్ళల్లో ఏదో ఒక ఫేవరెట్ పచ్చడి ఉంటుంది కదా, అట్లా నాకు ఉసిరికాయ పచ్చడి ఇష్టం అనమాట. మా సైడ్ అయితే అసలు ఉసిరికాయ పచ్చడి పెట్టరు, మా మమ్మీ అసలే పెట్టదు. కానీ నా ఫ్రెండ్ ఇంటర్లో ఉన్నప్పుడు ఈ పచ్చడి అయితే తీసుకొచ్చింది, అప్పుడు తిన్నా, నాకు ఫేవరెట్ అయిపోయింది. సో అప్పటి నుంచి చాలాసార్లు ట్రై చేసిన, వేరే దగ్గర తిన్నా, కొనుక్కొని తిన్నా, సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ నేను కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ట్రయల్స్ చేసిన, బట్ అంత టేస్ట్ రాలేదు. సో ఈ ఇయర్ అయితే త్రీ టైమ్స్ ట్రై చేసిన, మంచిగా వచ్చింది. సో ఈ రెసిపీ ఎట్లయినా అప్లోడ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. సో ప్రాసెస్ చేసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని మంచిగా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఒక డ్రై క్లాత్ మీద వేసేసుకొని, కాటన్ క్లాత్లో వేసేసుకొని, వాటర్ లేకుండా మంచి శుభ్రంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడిచేసుకోవాలి. ఈవెన్ కొంచెం వాటర్ ఉన్నా తడున్నా ఉసిరికాయ పచ్చడి అనేది పాడైపోతుంది. ఉసిరికాయ పచ్చడి అని కాదు, ఏ పచ్చడి ఉన్నా వాటర్ తగిలితే పాడైపోతుంది అనమాట. కానీ కొన్ని పచ్చళ్ళు అయితే నిజంగానే ఓన్లీ వాటర్తోనే పెడతారు తెలంగాణలో సమ్ సమ్ ప్లేసెస్. మీకు ఒకవేళ ఐడియా ఉంటే కామెంట్ చేయండి. సో అట్లా కొన్ని ఇట్లా పాడైపోయి వచ్చినాయి, ఒక ఫైవ్ సిక్స్ అట్లా పాడైపోయి వచ్చినాయి. సో మొత్తం పడేయకుండా ఎక్కడి వరకు అయితే పాడైపోయిందో దానికంటే కొంచెం ఎక్కువగా కట్ చేసేసి పడేసి మిగతా యూజ్ చేసుకోవచ్చు. అట్లా నేను మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నా. నెక్స్ట్ దీంట్లో కావాల్సిన పొడిని అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వాటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని వేయించుకొని తర్వాత ఒక స్పూన్ ఆవాలు ఆవాలు తీసుకొని వాటిని కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నా. అట్లనే ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా తీసుకున్నా. ఇంకేంటంటే పచ్చి ఆవాలు కూడా ఒక స్పూన్ తీసుకున్నా నేను, అదైతే చూపించలేదు నేను. బట్ ఒక స్పూన్ వరకు మనం పచ్చి ఆవాలు వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఎక్కువ కాలం మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి సో ఇవి మంచి చల్లగైపోయిన తర్వాత వీటిని అయితే గ్రైండ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మనం డీప్ ఫ్రై కోసం ప్యాన్లో అయితే ఆయిల్ వేసేసుకోవాలి. సో ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. మంచి హీట్ అయిన తర్వాతనే మనం ఉసిరికాయలు వేసుకొని అయితే మంచిగా వీటిని బ్రౌన్ కలర్, బ్రౌన్ అంటే మరి బ్రౌన్ ఏం కాదు, కొంచెం లైట్ బ్రౌన్, మనకి స్పూన్తో ఇట్లా నొక్కితే మెత్తబడతాయి, అక్కడి వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించుకున్నాం అనుకోండి చేదు వచ్చేస్తుంది, తక్కువ వేయించుకుంటే పికిల్ అనేది తొందరగా పాడైపోతుంది. సో చూసుకొని ఒక స్పూన్ తీసుకొని దాంతో ఇలా ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకి లోపలికి ఆ స్పూన్ దిగుతుంది అనుకోండి, మంచి కుక్ అయిన ఉసిరికాయలు అని అర్థం అనమాట. సో అట్లా అయ్యేంతవరకు మనం ఉసిరికాయలు అయితే మంచిగా వేయించేసుకోవాలి. సో అట్లా నేను వీటిని అయితే రెడ్ కలర్ వచ్చేంతవరకు, లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా ఎలా దిగిపోతుందో. సో అట్లా అయినాయి అంటే మనకి ఉసిరికాయలు అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. సో ఫస్ట్ నేను ఒక జాలి గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే వేసుకుని ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది అని చెప్పేసి, మనకు ఆయిల్ ఉండొచ్చు బట్ ఒక ప్లేట్లోకి వేసేసుకొని తర్వాత బౌల్లోకి వేసేసిన.
సో అట్లా అనమాట. నెక్స్ట్ కూడా మళ్ళీ మిగతా ఆయిల్లో మిగతా ఇంకొకసారి నాకు టూ టైమ్స్కి వచ్చినాయి. సో టూ టైమ్స్కి నేను వాటిని మంచిగా ఫ్రై చేసేసుకున్నా. నెక్స్ట్ ఇదైతే తాలింపు కోసం అనమాట. సో ఆయిల్ ఒక హాఫ్ కేజీకి one and half bowl oil తీసేసుకొని అది వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకున్నాను నేను. సో ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, బట్ నాకు ఆ టైంలో ఎండుమిరపకాయలు లేవు, సో అందుకని చెప్పేసి వేయలేను. దీంట్లోకి మనం స్టవ్ మీద నుంచి కడాయి కింద పెట్టేసుకోవాలి. కడాయి కింద పైన ఉన్నప్పుడు మనం ఇదైతే యాడ్ చేసుకోవద్దు. అది ఏంటంటే వెల్లుల్లిపాయ అనమాట. సో వెల్లుల్లిపాయ పేస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఓన్లీ వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రమే ఈ పికిల్లో వాడాలి, అయితేనే బాగుంటుంది, అల్లం వేయకూడదు. సో ఇది కూడా మనం స్టవ్ మీదకి వెళ్ళి కడాయి కింద పెట్టిన తర్వాతే యాడ్ చేసుకోవాలి. మరీ ఇట్లా మాడిపోయేటట్టు వేడి ఉండొద్దు, అట్లానే మొత్తం చల్లగా ఉండకుండా నార్మల్గా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏవైతే మనం ఉసిరికాయలు వేయించుకున్నామో దాంట్లోకి కారం, ఉప్పు, పసుపు కొలతలు చెప్తాను. ఈ ఈ ఈ బౌల్తో నేను వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక బౌల్ తీసుకున్నా. నెక్స్ట్ ఉప్పు వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నా, కారం వన్ అండ్ హాఫ్ బౌల్ తీసుకున్నా, పసుపు వచ్చేసి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నా. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. వీటిని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ప అన్ని కాయలకు పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి మన బౌల్తో పోలిస్ బౌల్లో వన్ అండ్ హాఫ్ కంటే ఓన్లీ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ నిమ్మరసం అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి అన్ని ముక్కలకు పట్టేటట్టు. సో అప్పుడు ఏంటంటే ప్రతి ముక్కకి మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ తాలింపు యాడ్ చేసుకోవాలి. తాలింపు మొత్తం కూల్ అయిపోయిన తర్వాతనే పచ్చడిలో వేసి కలుపుకోవాలి. వేడి ఉన్నప్పుడు అస్సలు కలపకూడదు. సో పచ్చడి తాలింపు అనేది పచ్చడి తాలింపు అనేది మొత్తం చల్లగా అయిపోవాలి, ఆ తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వేసినప్పుడు కొంచెం ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది కదా, మిక్స్ చేసిన తర్వాత అంత ఆయిల్ ఏమి ఉండదు. సో వన్ హాఫ్ కేజీకి one and half bowl oil అనేది కరెక్ట్ కొలత అనమాట. అట్లా చూసి వేసేసుకోండి. నెక్స్ట్ నేను ఒక గ్లాస్ తీ గ్లాస్ది జార్ తీసుకొని దాంట్లోకి ఈ పికిల్ని అయితే వేసేసుకుంటున్నా. మ్యాక్సిమం నేనైతే పచ్చళ్ళకి అని నార్మల్గా రోజు యూజ్ చేసే వాటికి కూడా గ్లాస్వే ఎక్కువగా ప్రిఫర్ చేస్తా, ఎక్కువ అవి వాడతా. ప్లాస్టిక్ చాలా రేర్ అనమాట, చాలా తక్కువ వాడతాను, హెల్త్కి మంచిది కాదని. సో అట్లా అనమాట. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి అయితే జార్లోకి అంతే మొత్తం తీసేసుకొని దానిపైన కొద్దిగా సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసుకున్న. ఇది మా మమ్మీ, మా నాన్నమ్మ ఇట్లా ఫాలో అవుతారు. వాళ్ళు పచ్చళ్ళు పెట్టినప్పుడు మా మ్యాంగో పికిల్స్ అట్లా పెడతారు కదా, మామిడికాయ పచ్చడి అట్లా వాళ్ళు అట్లా చేస్తారు. ఎందుకు అంటే ఫంగస్ రాకుండా ఉంటుంది అని చెప్తారు. సో నేను అదే ఫాలో అవుతాను అనమాట. నాకు అన్నిట్లోకి పికిల్స్ పెట్టి దాంట్లో బాగా నచ్చేది ఏంటంటే ఆ పికిల్ పెట్టిన లాస్ట్ బౌల్లో లాస్ట్కి అన్నం వేసుకొని తింటాం చూడు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది, అసలు అమృతం లాగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. Thank you for watching.